నష్టం చేస్తే ఎట్లా? ఎవరిచ్చారు ఈ హక్కు? రాజ్యాంగ విరుద్ధం అని మేము చెప్తూనే ఉన్నాం ఒక పక్క. మరి దీని విషయంలో సామాజిక న్యాయం అంటే ఎస్ పేదవాళ్ళని విభజించి రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం కాదు. సామాజిక సామాజిక న్యాయం అంటే పదిహేను సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, మిగిలిన మూడు సంవత్సరాలు ఒక మాదికి నేను కాదన్ను, ఒక మాదికి ఇవ్వయా? ఏమి సామాజిక న్యాయాన్ని గురించి నువ్వే కదా అనంతపూర్లో మాట్లాడింది. ఏం ఒక మాదికి నేను వచ్చి పూలమాల మొట్టమొదటి వేస్తాను, నాకు మాలా మాదిగలు ఆ ద్వేషాలు విభేదాలు లేవు, మేమందరం కలిసి మెలిసి ఉండేవాళ్ళం. మరి మూడు సంవత్సరాలు ఉంది నీతో, నువ్వు కావాల్సింటే ఢిల్లీకి పో, నువ్వు పెద్ద పదవి తీసుకో, దీన్ని మాదిగలకి ఇచ్చేయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఎవరొద్దంటారు? అది సామాజిక న్యాయం. డిఎస్సిలో టీచర్ పోస్టులు మూడు ఇచ్చాను, ఎంబీబీఎస్ సీట్లు నాలుగు ఇచ్చాను, అది గురువు కావాలా? ఇస్తే సంతోషం. ఈ విధంగా విభజించి పాలించడం అనేది మంచిది కాదు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆలోచించమని వారికి తెలియజేస్తూ, పదకొండు సంవత్సరాలు పాపం ఈరోజు చెప్పక తప్పదు, చెప్పొద్దని చిరంజీవి కూడా చెప్పాడు. ఈరోజు మన ప్రధానమంత్రి గారి పుట్టినరోజు, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినాయని చెప్పి అదానీని మరి రిటైర్మెంట్కి పంపించేశారు. మురళీ మనోహర్ జోషిని రిటైర్మెంట్కి పంపించారు. ఈయన డెబ్బై ఐదేళ్ళు పూర్తయితే ఈయన రిటైర్మెంట్ లేదంట, వద్దంట రిటైర్మెంట్. సరే, పదకొండేళ్ళు పూర్తి చేశాడు ప్రధానమంత్రి గారు, దేశానికి గొప్ప గౌరవ ప్రధానమంత్రి. ఏమి చేశాడు ఈ పదకొండు సంవత్సరాల్లో ప్రధానమంత్రి గారు? ఒక్క పని మంచి చేశాడా? ఒక్కటి చేసుంటే చెప్పండి మీరు. నేను అడుగుతున్నా, గుర్తుండే పని, భారతదేశంలో గుర్తుండే పని ఒక్కటి ఏమీ కనపడటం లేదు. చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. పదకొండు సంవత్సరాల్లో ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి గారు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పదకొండు సంవత్సరాల్లో ఆయన చేసింది సున్నా. భారతదేశానికి ఏం చేశాడు? రష్యా నుంచి మీరు పెట్రోల్ పట్టించుకుంటున్నారు, డీజిల్ పట్టించుకుంటున్నారు. మీ బండికి ఎంత కడుతున్నారు? వంద రూపాయలు కడుతున్నారు, వంద పది రూపాయలు కడుతున్నారు. డీజిల్కి వంద పది, పెట్రోల్కి వంద. మరి రష్యా వాళ్ళ పేరు వింటా ఉన్నాం, మరి ఈ రోజు కూడా విన్నాం, నిన్న కూడా విన్నాం. రష్యా నుంచి ఆయిల్ వస్తూ ఉంది, ముడి చమురు వస్తూ ఉంది. వాళ్ళు ముప్పై రూపాయలకు పంపిస్తున్నారు పెట్రోల్ ఇండియాకి, ఖర్చు రవాణా ఖర్చులతోటి. డీజిల్ కూడా ముడి ముడి డీజిల్ ముడి చమురు పంపిస్తే డీజిల్ కూడా ఇరవై ఎనిమిది రూపాయలకు వస్తుంది. ఇరవై ఎనిమిది రూపాయలకు వచ్చే డీజిల్ని ముప్పై రూపాయలకు వచ్చే పెట్రోల్ని గౌరవ ప్రధానమంత్రి గారు, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఎవరికి ఇస్తా ఉంది? పెట్రోల్ బంకుల్లో ప్రజలకు ఇవ్వటం లేదు, సామాన్యులకు ఇవ్వటం లేదు, రైతులకు ఇవ్వటం లేదు. ఎవరికి ఇస్తున్నారు? భారతదేశంలో ఉన్న కోటీశ్వరులకు ఇస్తున్నారు. కోట్లు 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 సంపాదించుకుంటారు.